Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ మునిమనవరాలు తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు చిట్యాల శ్వేత మీడియాతో మాట్లాడారు. ఇటీవల కూతురు చేతిలో దారుణంగా హత్యకు గురైన సట్ల అంజలికి ఐలమ్మకు ఎటువంటి వారసత్వం లేదన్నారు. ఆమె ఐలమ్మ ఆశయాలకు మాత్రమే వారసురాలని తెలిపారు. నిజమైన వారసురాలు పాలకుర్తిలోనే ఉన్నారన్నారు.
ఇలా తప్పుడు ప్రచారాలు చేసుకుంటా సమాజంలో చేయడం అనేది అది కరెక్ట్గా కాదు. దయచేసి మానుకోండి. ఒక ఐలమ్మ కుటుంబంకున్న పరువు అనేది మాకు ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు గుర్తించలేదు గతంలో కూడా. కానీ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. ఆ వచ్చింది అని సంతోషపడాలన్నా ఇటువంటి వాళ్ళ ద్వారా మీరు పరువు తీస్తూ ఆమె వారసురాలు కాకపోయినా కూడా మునిమన్వరాలు అని చెప్పి ఐలమ్మ ఫోటోతో సహా పెడుతున్నారు మీడియా వాళ్ళు. దాన్ని మేము ఖండిస్తున్నాము. అది కరెక్ట్ కాదు. నిజాలు బయట పెట్టండి, తప్పుడు సమాచారాలు ఇవ్వకండి దయచేసి.
ఐలమ్మ కుటుంబ సంబంధం.
ఐలమ్మ కుటుంబ సభ్యులమని చాలా మంది వస్తున్నారు. కేవలం ఐలమ్మ కుటుంబ సభ్యులు పాలకుర్తి గడ్డ మీదనే ఉన్నారు, ఎక్కడా లేరు. దయచేసి తెలుసుకోండి, మీడియా వాళ్ళైనా ఎవరైనా కానీ పాలకుర్తిలోనే ఉన్నారు ఐలమ్మ వారసులు. ఎవరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు ఉద్యమానికి వారసులు అని. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఐలమ్మకు ముని మనవళ్ళు, ముని మనవరాలు.